ఓం నమో వెంకటేశాయ. హలో ఆల్, ఎట్లున్నారు అందరూ? లాస్ట్ టూ వీడియోస్లో సప్త శనివారాల వ్రతం ఉదయం పూట సాయంత్రం పూట ఎలా పూజ చేసుకోవాలో చూపించాను కదండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇకపోతే ఈ వీడియోలో మీకు ఆదివారం ఉదయం పీఠాన్ని ఎలా తీసేయాలి, ఈ పిండి దీపాలు, పూజ సామాగ్రి ఇవన్నీ ఏం చేయాలనేది మీకు చెప్తాను. నేనైతే మా ఇంటి దగ్గర ఆవులు ఉన్నాయండి, ఇవన్నీ ఆవులకు పెడతాను. ముందుగా దీపాల్లోని వత్తులన్నీ తీసుకొని వేరుగా పెట్టుకోవాలి. అలాగే తులసిమాల పూలమాలలకి ఉన్న దారాన్ని వేరు చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఆవు తింటుంది కాబట్టి. ఇలా దీపాలను అన్నీ తీసేసి పూలని పండ్లని అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఈ వత్తులన్నింటినీ నేను పచ్చకర్పూరం వేసి వాటిని ఒక దగ్గర పెట్టుకొని కాల్చి కాల్చేస్తాను. కా అవన్నీ కాలిన తర్వాత వచ్చే పొగ ఉంటుంది కదండి, దాన్ని ఇల్లంతా చూపించుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. స్వామివారికి పూజించేటప్పుడు ఆ మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ స్వామివారి ముందు వెలిగిన దీపాలు కాబట్టి వత్తులకి కూడా చాలా శక్తి ఉంటుంది. ఇంట్లో ఉండే వత్తులను కూడా నేను అన్నీ అలాగే చేస్తాను. స్వామివారికి పెట్టిన తాంబూలం నుంచి ఒక పండు కూడా నేను ఆవుకు పెట్టుకుంటాను. అలాగే కొన్ని పండ్లు, ఇంట్లో కొన్ని కూరగాయలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటాను. ఇక్కడ దేవుని సామాను ఒక దగ్గర, పూజ రూమ్లో పెట్టేటి ముడుపు, మన అమ్మవారి వినాయక విగ్రహం కూడా నేను పూజ గదిలో పెట్టుకుంటాను కదా, అవన్నీ సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇలా అంతా మనం శుభ్రం చేసుకోవాలి. కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది కదా, అదంతా ఒక దాంట్లో స్టోరేజ్ చేసుకొని డైలీ ఓన్లీ మన ఫ్యామిలీ మాత్రమే పెట్టుకోవాలండి. ఈ కుంకుమని డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఈ కలశం మీద క్లాత్ ఉంది కదా, దీన్ని నేను ఎవ్రీ వీక్ యూజ్ చేస్తున్నాను, అదే క్లాత్ యూజ్ చేస్తున్నాను. కొబ్బరికాయ మాత్రం ఎవ్రీ వీక్ వేరే వేరే కొబ్బరికాయ పెట్టుకుంటున్నాను. దీన్ని కొట్టి స్వామివారికి నైవేద్యం చేస్తున్నాను. దీంతో ఈ కలశంలో నీళ్ళు ఉన్నాయి కదా, మనం అన్నీ వేసి గంగాజలం, పచ్చకర్పూరం, పసుపు కుంకుమ అన్నీ వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇల్లంతా చల్లుతానండి. చల్లిన వాటర్ని చెట్లకు పోస్తాను.
ఒకవేళ ఆవులు దగ్గర లేకుంటే మనం ఈ దీపాలను నీళ్ళలో కలిపి చెట్లకు పోసుకోవచ్చు. ఈ పువ్వులు మిగిలిన వంటి అన్నీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పక్కన ఏదన్నా పారే నీళ్ళు కాలువలు ఉంటే అందులో కలిపేసుకోవచ్చు. ఇలా ఎక్కడికక్కడ పెట్టేసుకున్న ఈ పీట మీద బియ్యం పోసినాం కదా, కలశం కింద ఫోటో కింద ఈ అక్షంతలు ఇవన్నీ కలిపి ఒకరోజు నేను దేవునికి పరమాన్నమన్నా చేస్తాను, లేదంటే ఇంట్లోనన్నా పెట్టుకుంటాను. ఈ కుంకుమ అక్షంతలు మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ యూజ్ చేసేసుకోవచ్చు. హారతి పళ్ళెం కూడా మంచిగా ఇవన్నీ నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీక్ మళ్ళీ మనం యూజ్ చేస్తాం కదా, పని ఉండదు అప్పటికి. ఇక పూజా కలశంలో నీళ్ళు కూడా మనం చెట్లకు పోసుకోవాలి, తొక్కే ప్రదేశంలో పోయొద్దు. ఇక్కడ ఉన్న క్లాతులు ఇవన్నీ కూడా మనం నీట్గా ఉతుక్కొని పెట్టుకోవాలి. పీట మీది క్లాత్ కూడా నేను ఉతుక్కొని మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే యూజ్ చేసుకుంటాను. ఇలా అన్నీ వేటికవి సపరేట్ చేసుకోవాలి. నిన్న చేసిన ప్రసాదాల్లో ఒక నువ్వుల ఉండనైతే నేను ఆవు కోసం పక్కన ఉంచుకున్నాను, ఆవుకు సమర్పించుకుంటాను ఎవ్రీ వీక్. ఇలా అన్ని బియ్యం, పండ్లు, శుభ్రం చేసుకునే పూజా వస్తువులు, పూజ రూమ్లో పెట్టే పూజ వస్తువులు అన్నీ సపరేట్ చేసుకున్నాను. కలశం నీళ్ళు ఇల్లంతా చల్లుకుంటాను, ఇంటి ముందు బయట అవి కూడా. ఇది కుంకుమ చెప్పినా కదా. ఈ వత్తులు అయితే నేను కాల్చుకుంటానండి. పీట కూడా తీసేసి సపరేట్గా పెట్టుకోవాలి. ఈ పద్మ ముగ్గు ఆవు పేడతో అలికిన కదా, దాన్ని అయితే మనం చీపురు పెట్టకూడదు, తడిగుడ్డతో క్లీన్ చేసుకోవాలి చేత్తోనే. ఆవు పేడ లేని వాళ్ళు పసుపు గంగజలంతో కూడా కింద అలుక్కొని పద్మ ముగ్గు వేసుకోవచ్చు. పూజ సామాన్ అంతా ఎక్కడ సామాన్ అక్కడ పెట్టేసిన తర్వాత ఇలా కలశం నీళ్ళని ఇల్లంతా చల్లుకొని పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. ఆదివారం కూడా మనం ఉదయం పూట దీపం పెట్టుకోవాలండి పూజ గదిలో. ఇలా వత్తులని అన్నీ ఒక దాంట్లో మనం పెట్టుకొని పచ్చకర్పూరం వేసుకొని కాల్చుకోవాలి. ఇంట్లో మనం నిత్యం దీపారాధన చేసే వత్తులు కూడా ఒక దాంట్లో స్టోరేజ్ చేసుకొని అన్నీ కొంచెం ఎక్కువైన తర్వాత ఒకరోజు ఇలా మనం పచ్చకర్పూరంతో కాల్చుకొని ఆ ధూపాన్ని కాలిన తర్వాత ఇల్లంతా చూపించుకుంటే చాలా మంచిదండి. ఇలా మనం అప్పుడప్పుడు మధ్యలో ఇలా అంటూ ఉంటే వత్తులు పూర్తిగా కాలిపోతాయి. ఇలా పూర్తిగా కాలిన తర్వాత ఈ పొగ వస్తుంది కదా, ఈ పొగని మనం ఇంట్లో ప్రతి మూలన చూపించుకోవాలి.
అలాగే మనం ఎంట్రన్స్లో కూడా ఇలా చుట్టూ చూయించుకొని గడప గడపకి కూడా మనం ఈ ధూపం అనేది చూపించుకోవాలండి. ఇంట్లో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇలా నేను ఆవుకు పెట్టడానికి అన్ని సిద్ధం చేసుకున్నాను. ఇంట్లో ఉన్న పండ్లు కూరగాయలు కూడా కొన్నింటిని ఆవుకు పెట్టుకున్నాను. ఇలా అయితే మనం గోసేవ చేసిన చేసిన పుణ్యం కూడా ఉంటుందండి పూజ తర్వాత. ఇక్కడైతే నేను ప్రసాదాలు అవన్నీ పెట్టేసిన తర్వాత ఆవుకు గడ్డేసి గోమాత ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. మన దేశంలో గోమాతకు చాలా విశిష్టత ఉందండి. సకల దేవతలుగా గోమాతలను పూజిస్తాం మనం. ఇలా మంచిగా పూజ చేసుకొని ఆ గోమాతను పూజించడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గోమాత దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. ఇంతే, ఈ విధంగా చేసుకుంటే మన సప్త శనివారాల వ్రతం పూర్తయిపోతుంది. ఇలా ఏడు వారాలు నిష్టగా మనం పూజ చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు వడ్డీ వారం ఎనిమిదవ వారం కూడా చేసుకుంటారు కదా. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎనిమిది వారాలు చేస్తున్నాను. కాకపోతే ఏడు వారాలు అతిథులను పిలిచి భోజనాలు పెడుతున్నాను. వీలు కాని వాళ్ళు ఏడవ వారం రోజు ఏడు అతిథులను పిలిచి భోజనం పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా ఖర్చు లేకుండా హడావిడి లేకుండా నేనైతే పూజ చేసేసుకున్నాను. Thank you for watching this video. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.